Vietnam super early jackfruit. ఇది రైతుల పాలిటి కల్పవృక్షం. ఒక్కసారి నాటితే 60 సంవత్సరాలకు పైగా కాస్తూనే ఉంటుంది. సంవత్సరంలో 365 రోజులు కాస్తూనే ఉంటుంది. ప్రతిరోజు 5,000కు పైగా ఆదాయం. ఒక చెట్టుకు 300కు పైగా కాయలు కాస్తుంది. మార్కెటింగ్ ప్రాబ్లం లేదు. కాయలు, పండ్లు రెండూ అమ్మవచ్చు. మొక్కలు నాటుకునేటప్పుడు తప్ప నిర్వహణ ఖర్చులు ఏమీ ఉండవు. ఇలాంటి గొప్ప పంట గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. మీరు చూస్తున్నది 14 మాసాల తోట. ఒక మొక్కకు ఎన్ని కాయలు కాసాయో మీరే లైవ్లో చూడండి.
1,
5
2, 3, 4,
ఉండపా. నువ్వు వీడియో తీస్తున్నావా?
4, 4, 4, 5, 6,
అది టీ. 7,
7, 8, 9, 10,
10, 11.
11, 12.
పైన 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 పైన.
అది తెలుసుకున్నాను సార్. ఇది 13 సార్. ఇది 14,
14, 15,
15, 16, 17, 18.
17. కింద కింద ఉంది చూడు, ఈ పక్క ఇటు సైడ్, ఇటు సైడ్.
అవతల పక్క వచ్చింది సార్.
ఆహా, అది దాని వరకు ఎంచావు. ఈ రెండు చూడు, రెండు కింద.
ఇక్కడ ఒకటి ఉంది. రైట్.
ఇంకా కింద ఒకటి ఉంది చూడు, దాని కింద ఒకటి ఉంది చూడు.
18, 19, 20, 21.
అది
ఓకే. ఇవి
చూసారుగా, 21 కాయలు ఉన్నాయి.
ఒక చెట్టుకి 14 నెలల చెట్టుకి.
1.5 సంవత్సరం నుంచి క్రాపు మెల్లమెల్లగా పెరుగుతూ దాదాపు 300-400 కాయల వరకు ఒక చెట్టుకు కాస్తాయి. 4 నుంచి 4.5 సంవత్సరాల వరకు ఇది మెచ్యూరిటీ చెందుతుంది. 1.5 సంవత్సరానికి మనం 20 నుంచి 30 కాయలు ఒక ప్లాంట్కు తీసుకోవచ్చు. 2 సంవత్సరాలకు 60 నుంచి 70 ఇలా ఇంక్రీజ్ అవుతూ పోతాయి. ఫోర్త్ ఇయర్ నుంచి క్రాప్ ఫుల్గా డెవలప్ అవుతుంది. మనము 300 చెట్లను పెంచినామనుకోండి, ఒక చెట్టు నుండి తక్కువలో తక్కువగా 200 కాసినాయి అనుకోండి, అది మనం 30 రూపాయల చొప్పున అమ్మినా సంవత్సరానికి మన ఆదాయము 18 లక్షల వరకు ఉంటుంది. ఇవి 360 రోజులు కాస్తుంది కనుక మనము రోజు అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే సరాసరిన రోజుకి 5,000 చొప్పున మనకు ఆదాయం వస్తుంది. అంటే నెలకు 1.5 లక్షలు ఆదాయం అన్నమాట. ఇలాంటి ఆదాయము మనకు ఏ పంటలోనూ దొరకదు.
ఇక మనము ఈ ప్లాంట్లను ఏ విధంగా నాటుకోవాలి, ఒక ఎకరంలో ఎన్ని ప్లాంట్ల వరకు నాటుకోవచ్చు, ఎలాంటి ఎరువులను వాడాలి మొదలగు విషయాలను చర్చించుకుందాం. Vietnam super early jackfruit ప్లాంట్లను మనము 12x12 లేదా 12x15 లేదా 15x15 లేదా 20x20 స్పేసింగ్లో నాటుకోవాలి. మొక్కలు నాటుకునే 20 రోజుల ముందు పొలంలో 8 నుంచి 10 ట్రాక్టర్ల బాగా మక్కిన ఎరువును వేసి బాగా కలియదున్నుకోవాలి. ఆ తర్వాత మనం అనుకున్న స్పేసింగ్లో 2.5 అడుగుల గోతులను తవ్వుకోవాలి. మొక్కలు నాటే వారం రోజుల ముందు గుంతల్లో 50% మట్టి, 3 నుంచి 5 కిలోల ఇసుక, 500 గ్రాముల బోన్ మీల్, 500 గ్రాముల నీమ్ కేక్, 200 గ్రాముల ఎస్ఎస్పి, 50 గ్రాముల ట్రైకోడెర్మా విడి, 20 గ్రాముల సీవీడ్, 20 గ్రాముల హ్యూమిక్ యాసిడ్ వేసి ఉంచాలి. వారం రోజుల తర్వాత మొక్కలను నాటుకోవాలి. ఈ విధంగా నాటుకున్న మొక్కలకు నీరు అందించాలి. ప్రతి 3 నుండి 5 రోజులకు ఒకసారి నీరును మొక్కలకు ఇవ్వాలి. వర్షాకాలంలో నీటిని తగ్గించాలి. పొలంలో నీరు ఆగటం అరికట్టాలి. ఆ తర్వాత ప్రతి 3 మాసాలకు ఒకసారి 8 నుంచి 10 కేజీల పశువుల ఎరువు, 200 నుంచి 300 గ్రాముల neem cake, 10:26:26 NPK ఎరువులను 10 గ్రాముల చొప్పున మొక్కలకు అందివ్వాలి. అంతేకాకుండా మైక్రోన్యూట్రియన్స్ మిక్చర్ను చిన్న మొత్తంలో సంవత్సరంలో 2 సార్లు ఇవ్వాలి లేదా స్ప్రే చేయాలి. మొక్క కాత దశకు చేరుకున్నాక అంటే 2 నుంచి 3 సంవత్సరాలు ప్రతి 15 రోజులకు ఒకసారి NPK 13-13-21ను 150 నుంచి 200 గ్రాముల వరకు ప్రతి మొక్కకు అందించాలి. మరియు బోరాన్ జింక్ను ఫాయిలర్ స్ప్రేగా 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మనము ఆశించిన దిగుబడులు వస్తాయి.
Vietnam super early jackfruit మొక్కలు కావాల్సిన వారు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లో సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి.